కేంద్ర సర్కార్ దేశంలోని పేద మధ్యతరగతి ప్రజల కోసం పలు రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. అందులో భాగంగా అసంఘటిత రంగంలోని కార్మికులకు ఆర్థిక భద్రత కల్పించేందుకు నెల నెల పెన్షన్ అందించే ఓ అద్భుతమైన స్కీమ్ తెచ్చింది. దీనిపై చాలా మందికి అవగాహన లేదు. భార్యాభర్తలు ఇరువురు ఇందులో చేరడం ద్వారా మలి వయసులో వారికి నెల నెల 10,000 చేతికి అందుతాయి. అవును, మీరు వింటున్నది నిజమే. అదే Atal pension Yojana scheme. ఈ పథకం గురించి తెలుసుకొని ఇప్పుడే చేరిపోవడం ద్వారా వయసు పైబడిన తర్వాత ఎవరిపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా కేంద్ర ప్రభుత్వమే నెలకు 10,000 అందిస్తుంది. 2015 వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టిన క్రమంలో అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ఈ Atal Pension Yojana ప్రకటించారు. ఆ తర్వాత మే 9, 2015న కోల్కతా వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ స్కీమ్ ప్రారంభించారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఓసారి చూద్దాం. కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు తీసుకొచ్చింది. అందులో ఒకటి Atal Pension Yojana పథకం. అసంఘటిత కార్మికులే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఇందులో గనక చేరినట్లయితే మీకు అనేక లాభాలున్నాయి. ఒకవేళ మీరు పదవి విరమణ అయ్యే నాటికి డబ్బులు దాచుకోవాలనుకుంటే వెంటనే ఈ పథకంలో చేరవచ్చు. ఈ స్కీమ్లో కనుక పెట్టుబడి పెడితే ప్రతి నెల పెన్షన్ పొందవచ్చు. ఇంటిలో ఒక్కరికే కాదు, భార్యాభర్తలు ఇద్దరూ ఈ పథకంలో చేరి ఏకంగా నెలకు 10,000 పొందవచ్చు. ఈ పెన్షన్ పొందాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలో ఓసారి పరిశీలిస్తే 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల మధ్య వయసులో వాళ్ళు అర్హులు. Atal Pension Yojana post office ఖాతా తప్పనిసరి. ఈ ఖాతా ఉన్నవారు ఎవరైనా ఈ పథకంలో చేరవచ్చు. సబ్స్క్రైబర్లు గరిష్టంగా 40 ఏళ్ళు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. కనీసం 20 ఏళ్ళు ఈ పథకం ఉపయోగించవచ్చు. లబ్ధిదారునికి 60 ఏళ్ళు దాటిన తర్వాతనే పథకం డబ్బులు తీసుకోవడానికి అర్హులు. ఈ పథకంలో చేరిన వారికి నెలవారీగా 1000 రూపాయల నుంచి 5000 వరకు పెన్షన్ వస్తుంది. ప్రతి నెల 42 రూపాయల నుండి 210 రూపాయల వరకు కాంట్రిబ్యూషన్ చేయవచ్చు. ఉదాహరణకు 18 ఏళ్ల వయసులో స్కీమ్లో 5000 పెన్షన్ కోసం నెలకు 210 చెల్లించాల్సి ఉంటుంది. 1000 రూపాయల కోసం అయితే 42 రూపాయలు, 2000 రూపాయల కోసం అయితే 84 రూపాయలు, 3000 రూపాయల కోసం అయితే 126, 4000 రూపాయల కోసం అయితే 168 కట్టాలి. 20 ఏళ్ల వయసులో భార్యాభర్తలిద్దరూ ఇందులో చేరితే నెలకు 500 చెల్లించడం ద్వారా ప్రతి నెల 10,000 పెన్షన్ పొందవచ్చు. భార్యకు 5,000, భర్తకు 5,000. దీనికి భార్య 248, భర్త 248 కట్టాలి. వయసు పెరిగే కొద్దీ ప్రీమియం కూడా పెరుగుతుంది. అయితే దీనిలో ఇన్వెస్ట్ చేసిన 60 సంవత్సరాలకి పెన్షన్ వస్తుంది. అయితే అందరికీ ఒక డౌట్ ఉంటుంది, అన్ని రోజులు ఈ పథకంలో డబ్బులు కట్టి తర్వాత అనుకోకుండా ఏమైనా జరిగి చనిపోతే ఎలా అని. కానీ ఒకవేళ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు మరణిస్తే అతని భార్యకు చనిపోయే వరకు కూడా పెన్షన్ వస్తుంది. ఒకవేళ ఇద్దరు మృతి చెందితే కార్పస్ మొత్తం నామినీ అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. ప్రీమియంని మాత్రం ప్రతి నెల కనీసం 3 నెలలకు ఒకసారి కానీ 6 నెలలకు ఒకసారి కానీ చెల్లించాలి.